Welcome to Hit T V. నేను మీ నిర్మల. ప్రస్తుతం మరి చిత్ర పరిశ్రమలో చాలా హాట్ టాపిక్గా మారి ఒక సోషల్ మీడియాలో ఒక విషయం అయితే చక్కర్లు కొడుతుందని చెప్పుకోవచ్చు. ఆ విషయం ఎవరికి సంబంధించిందో కాదు, స్టూడెంట్ నెంబర్ వన్ సినిమాతో అన్ని సినిమాలను విజయవంతం చేసుకుంటూ ఒక స్టార్ డైరెక్టర్గా వెలుగొంది త్రిబులారు చిత్రంతో తనకు తిరుగులేదంటూ వెలిగిపోతున్న డైరెక్టర్ రాజమౌళి గారు, రాజమౌళి ఆలియాస్ జక్కన్న. మరి ఈ జక్కన్న మీద ఇప్పుడు జనాలందరూ జడుచుకునే వార్తలు అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయని చెప్పొచ్చు. అదేంటి అని అంటే కూడా తన ప్రాణ స్నేహితుడైనటువంటి శ్రీనివాసరావు. మరి శ్రీనివాసరావు మరి కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. మరి అవి ఏంటి అనేది కూడా మనం చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే తనకు రాజమౌళి నుంచి చాలా టార్చర్ అనుభవిస్తున్నాను, తనతోటి నాకు ప్రాణ భయం ఉంది అని చెప్పేసి కూడా తను ఒక సెల్ఫీ వీడియో వదలడం జరిగింది. ఆ వీడియోలో ఏమేమి మాట్లాడారు, ఏం విషయాలు బయట పెట్టారు అనే విషయాలు కూడా మీకు క్లియర్ కట్గా చూపిస్తాను. అది చూపించడానికి ముందు ఎవరి శ్రీనివాస్ అంటే ఇప్పుడు జక్కన్న అంటే అందరికీ తెలుసు, జక్కన్న తెలియని వాళ్ళు ఎవరూ లేరు వరల్డ్లోనే. ఎందుకంటే అన్ని విజయాలు సాధించి తను ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా సూపర్ డూపర్ సక్సెస్ను సాధించిన డైరెక్టర్గా వెలుగొందాడు. కాబట్టి ఇప్పుడు జక్కన్న గురించి మనం ప్రత్యేకంగా ఇంట్రడక్షన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పుడు ఆ జక్కన్న మీద కొన్ని వ్యాఖ్యలు వస్తున్నాయి, కొన్ని ఎలిగేషన్స్ వస్తున్నాయి. మరి ఎందుకు వస్తున్నాయి అనేది కూడా మనము చూడాలి. వివాదాస్పదంగా కూడా మారబోతుంది ఈ విషయం అనేది కూడా చెప్పాలి. ఎందుకంటే ఈ శ్రీనివాసరావు అనే తన స్నేహితుడు లెటర్ ద్వారా అలాగే వీడియో ద్వారా కూడా వాంగ్మూలం ఇచ్చారు. ఇది నా మరణ వాంగ్మూలం అని కూడా చెప్తున్నాడు. ఏంటి అనేది కూడా, ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా చిత్ర పరిశ్రమలో అంత సక్సెస్ విజయాన్ని సాధించిన డైరెక్టర్ మీద ఇప్పటి వరకు ఎలాంటి ఎలిగేషన్స్ లేవు, ఎలాంటి రిమార్క్ లేదు. అలాంటిది ఇప్పుడు జక్కన్న మీద ఏంటి ఇది అని అందరూ ఆశ్చర్యానికి గురి చేస్తుంది ఈ విషయం అయితే. అదేవిధంగా సోషల్ మీడియాలో కూడా పలు రకాల కామెంట్లు కూడా పెడుతున్నారు జనాలందరూ. అంటే జక్కన్న ఫ్యాన్స్ కావచ్చు, ఇటు ప్రజలు కూడా కావచ్చు, ఏం జరిగింది అనే విషయంలో ఈ శ్రీనివాసరావు మరి కీరవాణితో కలిసి అలాగే రాజమౌళితో కలిసి చాలా పెద్ద పెద్ద డైరెక్టర్లతో ప్రొడ్యూసర్లతో కలిసి చాలా ప్రొడక్షన్లలో వర్క్ చేసిన వ్యక్తి. మా స్నేహం గురించి వీళ్ళందరికీ కూడా తెలుసు అంటున్నాడు. ఇంకొకటి, తనకు ప్రాణభయం ఉంది అని చెప్తున్నాడు కదా, ఆ ప్రాణభయము ఒక మహిళ వల్లే వచ్చింది, ఒక స్త్రీ వల్లే వచ్చింది, మా మధ్య గొడవలు ఒక ట్రయాంగిల్లో నడుస్తుంది అని చెప్పేసి తను చెప్తున్నాడు. వీడియోలోనే చెప్తున్నాడు. ఇది నేను చెప్తున్న మాట కాదు, శ్రీనివాసరావు చెప్తున్న మాట. ఆ వీడియో కూడా మీకు వినిపిస్తాను, చూపిస్తాను. అలాగే అందుకు మరి ఏం జరిగింది వీళ్ళిద్దరి మధ్య అని తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇది బిగ్ బ్రేకింగ్ అని కూడా చెప్పొచ్చు. చిత్ర పరిశ్రమకు సంబంధించి అందరూ ఒక ఉలికి పడుతున్న విషయం అని చెప్పొచ్చు ఈ వీడియో విన్న తర్వాత. చూద్దాం మరి ఆ వీడియోని. వివాదంలో స్టార్ డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి జక్కన్నపై సంచలన ఆరోపణలు చేసిన ఆయన స్నేహితుడు యు శ్రీనివాసరావు. అలాగే రాజమౌళి టార్చర్ భరించలేకనే ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాను అని సెల్ఫీ వీడియోలు అలాగే లెటర్లను తను మెన్షన్ చేస్తున్నాడు. మరి రాజమౌళితో దాదాపు ముప్పై ఏళ్ల స్నేహం ఉన్నందున శ్రీనివాసరావు ఎన్ని సంవత్సరాలు కూడా బయట పెట్టలేదు అంటున్నాడు. అదేవిధంగా సెల్ఫీ వీడియో లెటర్ ఆధారంగా రాజమౌళిపై సుమోటో కేసు నమోదు చేయాలని పోలీసులకు విజ్ఞప్తి కూడా చేస్తున్నాడు. రాజమౌళికి లై డిటెక్ట్ టెస్ట్ చేయాలని శ్రీనివాసరావు డిమాండ్ చేస్తున్నాడు. మరి అతను లెటర్లు కూడా ఇక్కడ ఉన్నాయి, వీడియోలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇన్ని రోజులు కూడా మరొక స్టోరీ జరిగింది మా మధ్య కాబట్టి రాజమౌళి కోసమే నా జీవితాన్ని మొత్తం సాక్రిఫైస్ చేశాను, నేను సాక్రిఫైస్ చెయ్యాలని కూడా నన్ను అడిగాడు. అడిగితే నేను తప్పనిసరి పరిస్థితుల్లో సాక్రిఫైస్ చేశాను. ఆ తర్వాత ఇప్పుడు అంటే వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత నుంచే ఆ మహిళ వల్ల మాకు గొడవలు వస్తున్నాయి. మరి ఆ గొడవల కారణంగానే నేను బయట ఎవరికైనా చెప్పానేమో ఈ విషయాలన్నీ కూడా అని చెప్పేసి నన్ను టార్చర్ పెట్టడము స్టార్ట్ చేశాడు రాజమౌళి. ఆ టార్చర్ ఎలా ఉందంటే నా ప్రాణాలైనా ఒక గంటలో అరగంటలో పోతాయేమో కానీ అంతకంటే ఘోరంగా, అంటే ప్రాణం పోయేటప్పుడు ఎలా విలవిలలాడతామో అంతకు రెండింతలు కూడా నాకు టార్చర్ అనుభవిస్తూ ఉన్నాను, అలాంటి టార్చర్ పెడుతూ ఉన్నాడు రాజమౌళి నన్ను అని చెప్పేసి. అంటే జక్కన్న అందరికీ ఒక జక్కన్నగానే తెలుసు, కానీ మరి జక్కన్న వెనకాల ఉన్న కోణం నాకు మాత్రమే తెలుసు అంటున్నాడు శ్రీనివాసరావు. మరి ఏం చెప్తున్నాడో విందాము, వినిపిస్తాను మీకోసం.
India's number one director S S Rajamouli and Rama Rajamouli వల్ల నేను చనిపోతున్నాను. అందుకు సంబంధించి నేను ఇస్తున్న మరణవాంగ్మూలం. వీడేంటి పబ్లిసిటీ కోసం ఇలా చేస్తున్నాడు అని మీరు అనుకోవద్దు. పబ్లిసిటీ చేసుకునేవాడు ఎవడు చనిపోవాలని అనుకోడు. అందుకే మరణవాంగ్మూలం ఇస్తున్నాను. నేను పనిచేసిన వాళ్ళలో ఎంఎం కీరవాణి, గుండం గంగరాజు గారు, చంద్రశేఖర్ ఏలేటి, Hanu Raghavapudi, Mythri movies C M O Cherry, dream dream farmer Sudheer, ఇలా లిస్ట్ చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. వీళ్ళందరికీ మా ఫ్రెండ్షిప్ గురించి తెలుసు. మేము ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ ఏంటి అనేది అందరికీ తెలుసు. స్టోరీలోకి వస్తే మాది పంతొమ్మిది వందల తొంభై నుంచి ఫ్రెండ్స్ మేము. మాది ముప్పై నాలుగు సంవత్సరాల ఫ్రెండ్షిప్. రామాయణం మహాభారతం ఆడవాళ్ళ వల్ల జరిగాయి అంటే ఏంటో అనుకున్నాను, కానీ ఒక అమ్మాయి వల్ల మేము ఇలా అవ్వాల్సి వస్తుందని కల్లో కూడా ఊహించలేదు. అందరి జీవితాల్లోగే మా జీవితంలో కూడా ఒక అమ్మాయి ప్రవేశించింది. ముందు రాజమౌళి, తర్వాత నేను.
విన్నారు కదా, ఒక అమ్మాయి ప్రవేశించింది మా జీవితాల్లోకి, అంటే అందరి జీవితాల్లో లాగే మా జీవితాల్లో కూడా ఒక అమ్మాయి ప్రవేశించింది అని మెన్షన్ చేశారు. చూసారు కదా, ఇక్కడ నుంచి మీరు క్లియర్ గా వినాల్సిన అవసరం కూడా ఉంది, ఎందుకంటే పబ్లిక్
లవ్ స్టోరీ కానీ ముగ్గురం క్లోజ్ కాబట్టి ఇప్పుడు ఏం చేద్దాం రా నేను రాజమౌళిని అడిగితే, ఏం చేస్తాం మీరు సాక్రిఫైస్ చేయాలి అన్నాడు. అలా ఎలా కుదురుతుంది, అలా సాక్రిఫైస్
చూసారు కదా, అంటే మా జీవితాల్లోకి ఒక అమ్మాయి ఎంటర్ అయింది. ఆ అమ్మాయి ఎంటర్ అయిన తర్వాత, ఎందుకంటే ముగ్గురం క్లోజ్ ఫ్రెండ్స్ కాబట్టి ఏం చేద్దాంరా అని నేను అడిగాను. ఏం చేద్దాంరా అని నేను అడగ అడిగినప్పుడు ఏం చేస్తాం, నువ్వు సాక్రిఫైస్ చెయ్యాలి అని అడిగారట రాజమౌళి. మరి ఇక్కడ మాట్లా మాట్లాడుతున్న మాటలే మనం చెప్తున్నాము, కొత్తగా క్రియేట్ చేసి అయితే చెప్పట్లేదు, మీరు కూడా వింటున్నారు కాబట్టి.
చేయడం బదులు మనం ముగ్గురం కలిసి ఉందాం అన్నాడు. అది దారుణంగా ఉంటుంది అన్నాడు. అప్పుడు నేను నేను పెళ్లి చేసుకున్నాను, అప్పుడు నలుగురం కలిసి ఉందాం అన్నాడు. అది చాలా చండాలంగా ఉంటుంది, సమాజం ఒప్పుకోదు అన్నాడు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే కాలం అన్నీ మార్చేస్తుంది, మీరు సాక్రిఫైస్ అవ్వండి అన్నాడు. ఓకే అని చెప్పి నేను సాక్రిఫైస్ అయ్యాను. ఎందుకంటే కెరియర్ బిగినింగ్లో ఉన్నాం, ఎవరో వర్క్ లేదు. ఇదంతా శాంతి నివాసం కంటే ముందు జరిగిన విషయం.
ఇదంతా శాంతి నివాసం కంటే ముందే జరిగిందంట. అందులో ఒకటి ఇప్పుడు అన్ని క్లియర్గా విన్నాము, మళ్ళీ మనం మెన్షన్ చేయ నేను చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను. ఎందుకంటే వద్దు అని చెప్పేసి కూడా, అంటే ఇద్దరం పెళ్లి చేసుకున్నాక కూడా కలిసి ఉందాము అంటే అది చాలా అసహ్యంగా ఉంటుంది, వద్దు దారుణంగా ఉంటుంది అని చెప్పారట. ఇంకొకటి అప్పుడు కెరియర్ స్టార్టింగ్ కాబట్టి ఎవరి కెరియర్ దెబ్బ తినకూడదు అని చెప్పేసి ఏ విషయాలు బయటికి రాలేదు అని చెప్పి కూడా మెన్షన్ చేశారు.
అప్పటికింకా కెరియర్ పీక్స్ రాలేదు. ఈ చిన్న చిన్న గొడవలకి ఇమ్మెచ్యూరిటీతో కొట్టుకుని చేసి చేయడం అంటే ఇది బెటర్ కదా అని చెప్పి నేను సాక్రిఫైస్ అయ్యి పని చేసుకుంటూ వచ్చాను. ఇప్పటి వరకు అంతా బాగానే ఉంది. ఆయన నెంబర్ వన్ డైరెక్టర్ అయిన తర్వాత ఆడికి ఏమొచ్చిందంటే డౌటు, నేను ఇవన్నీ ఎవరికో చెప్పేశాను అని చెప్పి నన్ను టార్చర్ పెట్టడం మొదలుపెట్టాడు. నా నా ముప్పై సంవత్సరాల జీవితాన్ని ఆడి కోసం సాక్రిఫైస్ చేసినందుకు నన్ను నన్ను టార్చర్ పెట్టడం మొదలుపెట్టాడు. ఎందుకు అంటే ఒకసారి ఆడికి నాకు చిన్న ఆర్గ్యుమెంట్ జరిగితే మన స్టోరీని సినిమా కింద తీస్తాను అని ఒక మాట అన్నందుకు నాకు నరకం అంటే ఏంటో చూపించాడు. నా రిలేషన్ కట్ భైరవగాడు, చంపాగాడు, కార్తికేయ
అంటే నా ముప్పై ఏండ్ల కెరియర్ అంటే ముప్పై ఏళ్ళ స్నేహాన్ని తనకు సాక్రిఫైస్ చేసినందుకు నాకు మాత్రం నరకం చూపిస్తున్నాడు. ఎందుకంటే నేను నా కెరియర్ కోసము మన స్టోరీని సినిమాగా తీస్తాను అంటే అది దృష్టిలో పెట్టుకొని వద్దని అప్పుడే చెప్పాడు, కానీ అది దృష్టిలో పెట్టుకొని నన్ను టార్చర్ చేయడం మొదలెట్టాడు అని కూడా చెప్తున్నారు.
గాడిని వీళ్ళందరినీ మేము పెంచాం. ఆడు ఆడిని బాబా అంటారు, నన్ను బాబా అంటారు. మమ్మల్ని అందరిని పెంచాం. వీళ్ళందరూ దూరం అయిపోయారు, నా ఫ్యామిలీ మొత్తం దూరం అయిపోయింది. ఎందుకంటే ఈ ఈ నెంబర్ వన్ డైరెక్టర్ అయ్యేటప్పుడు శాసించేస్తున్నాడు ప్రపంచాన్ని. శాసించేసి నన్ను చంపేయాలన్నంత టార్చర్ పెట్టాడు. ప్లస్ నేను
నెంబర్ వన్ డైరెక్టర్ అవ్వడంతో తను శాసించడం మొదలుపెట్టాడు. అలా శాసించడం మొదలు పెట్టే నన్ను చంపేయాలన్నంత టార్చర్ కూడా చేస్తున్నాడు అని చెప్పేసి చెప్తున్నారు.
గాడ్సన్ కాదు, అండ్ మహాత్మం చేయడానికి నేను శ్రీముఖ్. అందుకని చెప్పి నేను ఈ డెసిషన్ తీసుకున్నాను. ఈ డెసిషన్ తప్పు రైట్ అది నాకు పర్సనల్. ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఎలాగో అయిపోయినాయి. ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్లో నో మ్యారేజ్, నో ఇది, ఓన్లీ సింగిల్ ఏదో బతికాను. బట్ ఇలా నా నా వల్ల నా జీవితం కాదు, ఎవరి జీవితం అనుకోడు, కానీ యూత్కి నేను ఇచ్చే సలహా ఏంటంటే కెరియర్ని బిల్డ్ చేసుకోండి, అమ్మాయిల జోలికి వెళ్ళకండి. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే బాధ వస్తుంది, బాధ వస్తుంది. ఒక ఫ్రెండ్ వల్ల నా జీవితం ఇలా అయిందా? ఫ్రెండ్ ఫ్రెండ్ కదా, ఫ్రెండ్ ఎప్పుడో అక్కడ అమరేశ్వర్ క్యాంప్ నుంచి మద్రాస్ వెళ్ళి, మద్రాస్ నుంచి వైజాగ్ వెళ్ళి, వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చి ఎన్నో కలలు కానీ ఎన్నో కలలు కానీ కన్నా ఫైనల్గా నేను ఏ డిస్టర్బ్ చేయకపోయినా సరే వీడు అందరికీ చెప్పేసి ఉంటాడని ఒకే ఒక రీజన్తో నన్ను టార్చర్ పెట్టడం మొదలుపెట్టాడు.
ఇప్పుడు నాకు యాభై ఐదు సంవత్సరాలు, ఇప్పటికి కూడా స్టిల్ నేను పెళ్లి చేసుకోకుండా ఒంటరి జీవితాన్నే గడుపుతున్నాను. ఎందుకంటే నేను ఇంకా అన్ని పక్కకు పెట్టేసి వదిలేశాను, అయిపోయింది, సాక్రిఫైస్ చేశాను అని చెప్పేసి నేను గమ్మునైపోయి ఉన్నాను. కానీ ఇప్పుడు ఏంటంటే కొత్తగా నేను ఎక్కడైనా చెప్పేసి ఉన్నానేమో అనే భయంతోటే నన్ను టార్చర్ చేస్తున్నాడు అని చెప్పేసి కూడా చెప్పారు.
కాబట్టి నేను అందరితో షేర్ చేసుకుని అట్లీస్ట్ ఆడికి ఆడికి చెప్పినా అర్థమవుతలేదు. వస్తుంది, బాధ వస్తుంది. ఒక ఫ్రెండ్ వల్ల నా జీవితం ఇలా అయిందా? ఫ్రెండ్ ఫ్రెండ్ కదా, ఫ్రెండ్ ఎప్పుడో అక్కడ అమరేశ్వర్ క్యాంప్ నుంచి మద్రాస్ వెళ్ళి, మద్రాస్ నుంచి వైజాగ్ వెళ్ళి, వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చి ఎన్నో కలలు కానీ ఎన్నో కలలు కానీ కన్నా ఫైనల్గా నేను ఏ డిస్టర్బ్ చేయకపోయినా సరే వీడు అందరికీ చెప్పేసి ఉంటాడని ఒకే ఒక రీజన్తో నన్ను టార్చర్ పెట్టడం మొదలుపెట్టాడు.
ఇప్పుడు నాకు యాభై ఐదు సంవత్సరాలు, ఇప్పటికి కూడా స్టిల్ నేను పెళ్లి చేసుకోకుండా ఒంటరి జీవితాన్నే గడుపుతున్నాను. ఎందుకంటే నేను ఇంకా అన్ని పక్కకు పెట్టేసి వదిలేశాను, అయిపోయింది, సాక్రిఫైస్ చేశాను అని చెప్పేసి నేను గమ్మునైపోయి ఉన్నాను. కానీ ఇప్పుడు ఏంటంటే కొత్తగా నేను ఎక్కడైనా చెప్పేసి ఉన్నానేమో అనే భయంతోటే నన్ను టార్చర్ చేస్తున్నాడు అని చెప్పేసి కూడా చెప్పారు.
కాబట్టి నేను అందరితో షేర్ చేసుకుని అట్లీస్ట్ ఆడికి ఆడికి చెప్పినా అర్థమవుతలేదు కాబట్టి నేను అందరితో షేర్ చేసుకోలేదు, షేర్ చేసుకున్నాను. ప్లస్ ఇంకొకటి, ముగ్గురు మధ్య జరిగిన దానికి సాక్ష్యాలు అది ఏమి ఉండవు. లై నేను చనిపోతున్నాను కదా, సుమోటో కింద తీసుకుని లై లై డిటెక్టర్ టెస్ట్ పెడితే తెలుస్తుంది ఏది నిజం ఏది అబద్ధం అని. ఎవరైనా ఎవరైనా లై డిటెక్టర్ టెస్ట్ పెడితే నిజాలు బయటపడతాయి. లై డిటెక్టర్ టెస్ట్ పెడితే కానీ తెలియవు ఏమి ఏం జరిగిందనేది, ఆ ముగ్గురు మధ్య ఏం జరిగిందనేది.
ఎనీవే ఏదన్నా సాడ్ ఫర్. నా పేరు Srinu one two three four ఆడే వేసాడు యమదొంగ మీరు ఏడో నిమిషం దగ్గర కనబడదు. Srinu one two three four Uppalapati Srinivasarao executive producer Uppalapati Srinivasarao one two three four.
విన్నారు కదా మరి, ఇప్పటి వరకు అయితే శ్రీనివాసరావు ఏదైతే మెన్షన్ చేశాడో వీడియోలో అదే సేమ్ లెటర్లో కూడా మెన్షన్ చేయడం జరిగింది. తను ఏమంటున్నాడంటే, ఈ రోజు నేను చనిపోబోతున్నాను, నేను ఆత్మహత్య చేసుకోబోతున్నాను, ఎందుకంటే మా ముగ్గురు మధ్య జరిగిన ఈ స ఈ సంఘటనకు ఎలాంటి ఆధారాలు నా దగ్గర లేవు కాబట్టి, ఎందుకంటే తన గురించి చెప్పినా ఎవరు నమ్మరు కాబట్టి ఈ రోజు నేను మరణ వాంగ్మూలంలాగా నేను ఇస్తున్నాను, ఇదే ఆధారము. అందుకు తన మీద సుమోటో కేసు నమోదు చేసి లైవ్ డిటెక్ట్ లై డిటెక్టర్ తన పైన ఒకసారి డిటెక్టర్లో తనను విచారిస్తే తెలుస్తుంది అని చెప్పేసి కూడా తను చెప్తున్నారు. ఎందుకంటే తను టార్చర్ చేస్తున్నాడు ఆ రోజు నుంచి కూడా. ఈ స్టోరీ ఏంటో నాకు నాకు అర్థం కాలేదు, మీకు అర్థమైందో లేదో. ఎందుకంటే ఇప్పటి వరకు మనం మనం విన్నంత వరకు కూడా రాజమౌళి తను ఆ రమకి సెకండ్ మ్యారేజ్ అని తెలుసు అందరికీ కూడా. అక్కడ నుంచి రమ ఫస్ట్ ఎవరినైతే చేసుకు పెళ్లి చేసుకున్నారో మరి అక్కడి నుంచి తను ఒక భారీ నష్టప నష్టపరిహారం చెల్లించి కూడా అక్కడ తనని తీసుకొచ్చుకోవడం జరిగింది. రమతో పాటు తన కొడుకు కార్తికేయన్ కూడా తీసుకొచ్చుకోవడం జరిగింది. ఇప్పుడు రాజమౌళి దగ్గర ఉంటున్న పాప కూడా వాళ్ళు దత్తత తీసుకొని పెంచుకుంటున్నారు. ఇలాంటి గుణం ఎవరి దగ్గర ఉంటుంది అనేదే మనకు తెలుసు. కానీ మరి రాజమౌళి ఇక్కడ ఇంకొక మహిళ, అలాగే శ్రీనివాసరావు, ఈ ముగ్గురి ట్రయాంగిల్ స్టోరీ ఏంటో ఇప్పటి వరకు మరి ఎవరు అనింది లేదు, వినింది లేదు, బయటకు వచ్చింది లేదు. ఇప్పుడు కొత్తగా ఈ సంచలనాలు అయితే బయటకు వస్తున్నాయి. మరి ఇదంతా కూడా ఎక్కడి నుంచి అంటే ఏంటి అసలు ఏం జరుగుతుంది అనేది అయితే తెలియడం లేదు. మొత్తానికైతే నేను ఆత్మహత్య చేసుకొని చనిపోబోతున్నాను ఇప్పుడు అని చెప్పేసి తను ఒక వీడియో కూడా సెల్ఫీ వీడియో వదలడం జరిగింది. మరి రాజమౌళి రాజమౌళి మీద వస్తున్న ఈ ఎలిగేషన్స్ అన్ని నిజమేనా కాదా అనే కోణంలో ప్రజలు కూడా సందిగ్ధ సందిగ్ధంలో ఉండిపోయారు. పోలీసులు మరి ఎలాంటి చర్యలు చేపట్టబోతున్నారు, దీని మీద రాజమౌళి గారు స్పందించేంత వరకు కూడా ఇదొక హాట్ టాపిక్ గానే సోషల్ మీడియాలో హల్చల్ చక్కర్లు కొడతానే ఉంటుంది. కానీ రాజమౌళి గారు స్పందించి ఏం జరిగింది అనే విషయాలు బయట పెట్టాలి. మరి దీని వెనకాల కూడా తను చెప్పారు, కొంతమంది డైరెక్టర్ల పేర్లు, ప్రొడ్యూసర్ల పేర్లు, మ్యూజిక్ డైరెక్టర్ల పేర్లు వీళ్ళందరూ కూడా చెప్పారు. వీళ్ళందరికీ తెలుసు మా స్నేహం గురించి అని చెప్పారు. కానీ వాళ్ళకేమైనా తెలుసా లేదా అనే విషయాలపైన కూడా మనం ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. ఇది నిజమా అబద్ధమా అనే విషయంలో కూడా మనం ఆలోచించాల్సిన విషయం అవసరం అయితే ఉంది. ఎందుకంటే మరి ఇన్ని ఇంత మంచి సినిమాలకు ఒక దర్శకత్వం వహిస్తూ ఒక మంచి డైరెక్టర్గా తను నేషనల్ అవార్డుతో ఉండి కూడా డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న రాజమౌళి గారికి ఎంతో చరిత్ర ఉంది. చిత్ర పరిశ్రమలో ఆ చరిత్రను క్రియేట్ చేసుకున్నారు, తను సృష్టించుకున్నారు. సృష్టించుకున్న రాజమౌళికి ఇప్పటి వరకు రిమార్క్ లేదు. తన సినిమా అంటే ప్రతి సినిమాలో కూడా చాలా మంది లేడీస్ వర్క్ చేశారు, జెంట్స్ వర్క్ చేశారు. కానీ ఇప్పటి వరకు అయితే ఏ లేడీస్ ఎలాంటివి కూడా తన మీద ఎలిగేషన్స్ చేసిన అయితే లేవు. కాకపోతే తన star hero number one sorry star director number one స్థాయిలో ఉన్నాడు కాబట్టి తన గురించి చెప్తే ఎవరు నమ్మరు అని అంటున్నారు. ఇంకొకటి, నేను ఫేమస్ అవ్వడానికి ఈ వీడియో చేసే చేసి చెప్పట్లేదు. ముప్పై నాలుగు సంవత్సరాల మా స్నేహం ఇది, నేను ఎందుకు ఇప్పుడు ఇలా చేస్తాను, నేను చెప్తుందంతా నిజం అని చెప్పేసి తను చెప్తున్నారు. ఇది నిజమా అబద్ధమా, ఏం జరుగుతుంది చిత్ర పరిశ్రమలో అంటే ఎవరికైనా కర్మఫలాలను అనుభవించక తప్పదు అంటారు. కానీ ఇన్ని రోజులు తన జీవితంలో తన సినిమాలతో మొత్తం తన జీవితాన్ని అద్భుతంగా మలుచుకొని విజయాలను సాధించుకుంటా వస్తున్న ఎదురులేని చరిత్రను తను సొంతం చేసుకున్న జక్కన్నకి ఇప్పుడు తను జడుచుకునేలాగా బ్యాడ్ టైం స్టార్ట్ అయిందనుకోవచ్చా? ఇవన్నీ కూడా బయటపడాలి అంటే రాజమౌళి గారు రావాలి, మాట్లాడాలి. మరి రాజమౌళి జక్కన్న జక్కన్న మీ సమాధానం కోసమే ప్రజలు, అభిమానులు అందరు కూడా ఎదురు చూస్తున్నారు. మరి మీరు బయటకు వచ్చి చెప్తే ఇలాంటి అవాస్తవాల వాస్తవాల అవాస్తవాల అనేటివి బయటపడే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి అప్పటి వరకు మనం కూడా వేచి చూడాల్సిందే. అప్పటి వరకు చూస్తూనే ఉండండి hit TV.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.